యేసుతో మూడున్నర సంవత్సరాలు ప్రయాణం చేసిన వాడు, యేసు వారు పంపిస్తే లోకంలోనికి వెళ్ళి దెయ్యాలను వెళ్ళగొట్టిన వాడు, రోగాల్ని స్వస్థపరిచినటువంటి వారు గుంపులో ఈడొకడు. పన్నెండు మంది శిష్యులలో ఇతనికి దేవుడు ఒక మంచి ఆధిక్యతను కూడా ఇచ్చాడు. ఏంటి ఆధిక్యత? దేవుడు వారికి యేసు ప్రభుల వారి యొద్దకు వచ్చేటువంటి ధనమంతటి మీద అధికారాన్ని ఇచ్చాడు. యేసు వారి దగ్గరికి వచ్చేటువంటి కానుకలన్నింటినీ ఈయనే జాగ్రత్తగా ఖర్చు పెట్టేవాడు. ఖర్చులన్నీ ఈయనయే, ఈయనే ఖర్చు పెట్టేవాడు, ఈయనే దాచేవాడు, ఈయనే లెక్కలు రాసేవాడు. అంతటి ఆధిక్యతను పొందుకున్నవాడు ఇస్కరియోతు. అయితే ఇతరులు ఒక బలహీనత ఉండిపోయింది. ఏంటి ఆ బలహీనత అంటే ధనాపేక్ష అనేటువంటి బలహీనత ఉండిపోయింది, ధనాశ అనేటువంటి బలహీనత ఉండిపోయింది. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం. ఏ ఏంటంటే బలహీనత? ధనాపేక్ష. బైబిల్లో ధనాపేక్ష అనేటువంటి పదానికి వాడుక భాషలో ఏమని రాశారంటే ధనం మీద వ్యామోహం అని రాశారు. కొంతమందికి స్త్రీ మీద వ్యామోహం ఉంటుంది, కొంతమందికి సీటు మీద వ్యామోహం ఉంటుంది. సీట్ అంటే పదవుల మీద వ్యామోహం ఉంటుంది. కొంతమందికి డబ్బు మీద వ్యామోహం ఉంటుంది. వాళ్ళు దేనికైతే వ్యామోహం చూపిస్తున్నారో, దేని మీద అది ఇష్టం చూపిస్తారో దానికోసం, అది పొందుకోవడం కోసం ఎంతటి దరిద్రాన్ని అయినా చేయడానికి ఇష్టపడతారా, ఎంతటి దిగజారిపోవడానికైనా ఇష్టపడతారంట. అందుకనే ధనాశ కలిగినటువంటి ఇస్కరియోతు తన గురువు గారైనటువంటి యేసయ్యను అమ్ముకోవటానికి కూడా దిగజారిపోయాడు, వెనుకాడలేదు. ధనాశ అనేటువంటిది, ధనాపేక్ష అనేటువంటిది చాలా ప్రమాదకరమైనది. ధనాశ మనుషుల్ని విచక్షణ రహితుని చేస్తుంది. ధనాశ మనుషుల్ని జ్ఞానం లేని వాడిగా చేస్తుంది. ధనాశ మనుషుల్ని ఆలోచన లేని వాడిగా చేస్తుంది. ధనాశ మనుషుల్ని మానవత్వం లేని వాడిగా చేస్తుంది. ధనాశ మనుషుల్ని క్రూరుని చేస్తుంది, మూర్ఖుని చేస్తుంది. ధనం మీద వ్యామోహం ఉన్నవాడు మానవత్వాన్ని కోల్పోయి ప్రవర్తిస్తాడు. మీకు మంచి మాట చెప్తాను. బైబిల్లో లంచం తీసుకోవడానికి కూడా ధనం మీద వ్యామోహంగానే చెప్పాడు. లంచం తీసుకున్న వాడికి వాడు ఎలా పోయినా అనవసరం, వాడు ఎలాంటి స్థితిలో ఉన్నా అనవసరం, వాడు అప్పులు చేస్తున్నాడు అనవసరం, కష్టాలు పడుతున్నాడు అనవసరం, వీడికి కావాల్సిన లంచం ఇవ్వడమే వీడు చూసుకుంటాడు. అంటే ధనం మీద వ్యామోహం కలిగిన వాడు ఎదుటివాని యొక్క స్థితిని ఆలోచించలేని విచక్షణ రహితమైనటువంటి జీవితంలోనికి వెళ్ళిపోతాడు.
మనం పెద్ద పెద్ద విషయాలు ఆలోచించొద్దు, చిన్న విషయాలు ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, ధనం మీద వ్యామోహమే కదా మనల్ని దొంగతనం వైపు నడిపిస్తూ ఉంది. ధనం మీద వ్యామోహమే ఈ యొక్క ఇస్కరియోతు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినటువంటి ధనాన్ని దొంగిలిస్తూ ఉండేవాడు, దొంగ లెక్కలు రాస్తూ ఉండేవాడు. ధనం మీద వ్యామోహం మనుషుని పాడు చేస్తూ ఉంది. నేనంటాను, ఇక్కడ ధనం మీద వ్యామోహం లేనివాడు ఎవరైనా ఉన్నారా? ధనం మీద వ్యామోహం లేకపోవటం అంటే ఒక మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఉదాహరణ అంటే మన చుట్టుపక్కల పల్లెటూరుల్లో జరిగేటువంటి సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. ఎక్కువ శాతం ఎక్కువ శాతం ఇంచుమించు చాలా పేటల్లో క్రైస్తవ సంఘాలు ఉన్నాయి. ఒక్కొక్క పేటల్లో అయితే కొన్ని కొన్ని చోట్లయితే నాలుగైదు సంఘాలు, ఐదేదు సంఘాలు ఉంటాయి. క్రైస్తవ సంఘాలు ఉన్న చోట కూడా వ్యవసాయం చేసేవాడు వాడి తోట చుట్టూ ఫెన్సింగ్ కట్టుకుంటాడు. ఫెన్సింగ్ అంటే దాని అర్థం ఏంటి? దాన్ని ఏమంటారు? కంచేస్తాడు. నేనంటాను, క్రైస్తవులు ఉన్న చోట వ్యవసాయం చేసేవాడు కంచి వేయకుండా వ్యవసాయం చేసుకోవాలి. నా మాటలు అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా మాట అర్థమైందా? నా అంటే కొంచెం ముద్దుగా చెప్తున్నాను అంతే. దేవునికి స్తోత్రం. క్రైస్తవులు ఉన్న చోట, క్రైస్తవుడు ఉన్న చోట, క్రైస్తవ సంఘాలు ఉన్న చోట వ్యవసాయం చేసేవాడు ఏం చేయకూడదు? కంచె వేయకుండా వ్యవసాయం చేసుకోగలగాలి. ఆ స్థాయికి సంఘాలు ఎదగాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను, హల్లెలూయా. ఆ స్థాయికి ఎదగకపోతే ఆ సంఘాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా యూదా ఇస్కరియోతులు అంటులే. ధనం మీద వ్యామోహం కలిగి పది రూపాయలు ఎట్టుకుంటే వంకాయలు వస్తాయండి, పది రూపాయలు. ఓ ఇరవై రూపాయలు పెడితే పచ్చిమిరపకాయలు వస్తాయండి. మన చుట్టూ కొత్తిమీర వేసినప్పుడు ఒక ఐదు రూపాయలు పెడితే రెండు కట్టలు ఇచ్చేస్తాడు కొత్తిమీర కట్టలు. కానీ ఏంటో నాకు అర్థం కాదు, ఆ రుచి వేరే ఉంటుంది అనుకుంటా. నేంటాను ధనం మీద వ్యామోహం. చూడండి, చక్కటి మాట మీకు జ్ఞాపకం చేస్తాను. తిమోతికి అపోస్తలుడు పౌలు రాస్తూ మొదటి పత్రికలో ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం ఒక చక్కటి మాట రాస్తూ ఉంటాడు చూడండి. నానా, ధనవంతులగుటకు అపేక్షించువా శోధనలోను ఉరిలోను అమ్మా అవివేకమని యుక్తులలోను హానికరములైన అనేకమైన దురాశలలోను పడుదురు.
ఆ అట్టి మనుషులు నష్టములోను నాశనంలోను ఉంచివేయను. దేవునికి స్తోత్రం. ధనవంతులగుటకు ఆతురపడొద్దు, ధనాన్ని కూర్చుకోవడానికి ఆశపడొద్దు, ధనవంతులు అవడానికి తొందరపడొద్దు. ధనవంతులు అవడానికి ఆతురత పడి, ధనాన్ని పోగేసుకోవడానికి ఆతురత పడి నువ్వు ఇష్టానుసారంగా విచక్షణ రహితంగా, జ్ఞానరహితంగా, ఆలోచన లేని వాడిగా శోధనలో పడిపోయి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దంటున్నాడు వాక్యం. అంటే వాక్యం చెప్పేది ధనవంతులు అవ్వద్దనా? నా మాటలు అర్థమవుతున్న వాళ్ళు చెప్పాడు. దేవునికి స్తోత్రం. వాక్యంలో ధనవంతులు అవ్వద్దని ప్రభువు చెప్పాడా? లేదు లేదు. వాక్యము ప్రతి ఒక్కడు ధనవంతుడు అవ్వాలని, ప్రతి ఒక్కడు భాగ్యవంతుడు అవ్వాలని, ప్రతి ఒక్కడు శ్రేష్టమైన వానిగా ఉండాలని, ప్రతి ఒక్కడు ఆశీర్వదింపబడిన వాడిగా ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అబ్రహాముడు దేవుడు ఆశీర్వదించాడు, దావీదును ఆశీర్వదించాడు, సొలొమోను ఐశ్వర్యవంతులు చేశాడు. ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ ఐశ్వర్యవంతులుగానే ఉన్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. అడ్డదారులు ఐశ్వర్యవంతులమైన వాడు ఎవడు లేడు. ధనవంతులు అవడానికి ఆతురపడొద్దు. ఒకవేళ అలా ఆతురపడితే అది మిమ్మల్ని ఉరిలో పడవేస్తుంది, శోధనలో పడవేస్తుంది, నాశనంలో పడవేస్తుంది. అంతేకాదు కింద ఒకటి అంటాడు, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమా. ధనము మూలం కాదు. హలో, ధనము సమస్త కీడులకు మూలం కాదు. బాగా అర్థం చేసుకోవాలి. ధనాపేక్ష, ధనం మీద వ్యామోహం సమస్త కీడులకు మూలము. అక్కడ అంటాడు, ఆ కింద ఇంకా చదువుకుంటూ పోతే అక్కడ అంటాడు, చదవండి.
వారు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగి
ఆ చాలా మంది దాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలు పడి తమ్మును తామే పొడుచుకున్నారు.
తామే
ధనాపేక్ష వల్ల, ధనం మీద వ్యామోహం వల్ల విశ్వాసము నుండి తొలగిపోయారట. ఆఖరికి ఏమయ్యారు? నానా బాధలు పడ్డారు, తమ్మును తాము పొడుచుకున్నారు. చాలా మంది తొందరగా ధనవంతులమైపోవాలని, తొందరగా బలవంతులు, ధనవంతులు, భాగ్యవంతులు అయిపోవాలని అడ్డదారులు తొక్కుతూ చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి అడ్డదారులు చివరికి ఎక్కడ తీసుకెళ్తా తెలుసా? చివరికి ఆత్మహత్యలు చేసుకునే కాడికి తీసుకెళ్తాయి. ఎంతో మంది చరిత్రలో ఉన్నారు. వాళ్ళందరి గురించి మనం చెప్పుకోవడానికి ఇప్పుడు సమయం లేదు, కానీ ఎంతో మంది ఉన్నారు చరిత్రలో ధనవంతులు అవ్వడానికి ఆతురపడి చివరికి తమ ప్రాణాలు తీసుకున్నవారు. తనొక్కడే చచ్చిపోవడం కాదు, తనతో పాటు తన భార్యను, ఆ భార్య భర్త ఇద్దరు కలిసి తమ బిడ్డలను చంపినటువంటి వారు ఉన్నారు.
అనేక మంది ఉన్నారు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అందుకని హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనం ఒకసారి చూద్దాం చూడండి. అపోస్తలుడైన పౌలు హెబ్రీ ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందుడి. దేవునికి స్తోత్రం. వాక్యం చెప్తున్నది ఏంటి తెలుసా? ధనాపేక్ష లేని వారంటే ధనం మీద వ్యామోహం లేని వారై మీకు కలిగి ఉన్న వాటితో ఏం చేయాలట? తృప్తి పొందాలట అని అంటాడు. నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయను, ఎన్నడను. ఏమైనా హల్లెలూయా. ధనపొంతులు అవ్వడానికి కాతృత పడుతాయా? ఉన్నదాంతో తృప్తి పొందయా? ఉన్నదాంతో తృప్తి పొందయా? నిన్ను నేను విడిచిపెట్టను, నిన్ను విడనాడను, నిన్ను ఎప్పుడు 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 నిన్ను విడిచిపెట్టనని చెప్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఇస్కరియోతు ధనాపేక్ష కలిగిన వాడే, ధనం మీద ఆశ కలిగిన వాడే, ధనవంతుడు అవ్వాలని ఆతురతతో చివరికి అతను ఏం చేశాడో తెలుసా? అతని కడుపు నిండా భోజనం పెట్టి అతను ఒక సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థితిలో ఉంచినటువంటి తన గురువు గారిని అమ్ముకునేటట్టు చేసింది ధనం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నన్ను ఈ మాట చెప్పరమండి. ఈరోజు నీలో ధనాపేక్ష ఉంది, దేవుణ్ణి నువ్వు అమ్మేసుకుంటున్నావేమో. అయ్యా నేను అలాంటి పని ఏం చేయట్లేదని అంటారు చాలామంది. దేవుని దగ్గర రావాల్సి వచ్చినప్పుడు, మందిరంలో ఉండాల్సి వచ్చినప్పుడు, నువ్వు ఎప్పుడైతే ధనం అపేక్షించి ధనాన్ని ఆశించి బయటికి వెళ్తావో నీవు దాని మీదే వ్యామోహం కలిగిన వాడిగా ఉన్నావు అని అర్థం. ఆదివారం ఎక్కడ ఉండాలి? మందిరంలో ఉండాలి. ఆదివారం మందిరంలో ఉండవలసినటువంటి నీవు మందిరంలో ఉండటం మానేసి పనిలో ఉన్నావంటే దాని అర్థం ఏంటి? ధనాపేక్ష, ధనం మీద వ్యామోహం. ఏం దేన్ని ఆ ధనం కోసం దేవుణ్ణి ఏం చేశావు? అమ్మేశావు, దేవుణ్ణి అమ్మేశావు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ధనం మీద వ్యామోహంతో దేవుని దగ్గర రావడం మానేసావంటే దేవుణ్ణి అమ్మేసినట్లు లెక్క. అక్కడ మనం పద్దెనిమిది అధ్యాయంలో మనం చూస్తే ఇక రెండవ ప్రాముఖ్యమైన క్యారెక్టర్ పద్దెనిమిది అధ్యాయంలో మనకు కనబడేవాడు పేతురు. పేతురు పేతురు ఏం చేశాడు? పేతురు కూడా చిన్నాడేం కాదు. పేతురు మహా అనుభవం కలిగిన వాడు. అక్కడ ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులలో ఉన్నతమైన అనుభవం కలిగినటువంటి వాడు, ఉన్నతమైన అనుభవం కలిగిన వాడు. ఏంటి అనుభవం? యేసు ప్రభువుతో కలిసి నీటి మీద నడిచే అనుభవం ఎవరికి దేవుడు ఇవ్వలేదు, ఒక్కడికి ఆయన ఒక్కడికే ఇచ్చాడు. పేతురు గారు ఒక్కడే నీటి మీద నడిచిన అనుభవం కలిగిన వాడు. అంతేకాదు, పేతురు గారికి దేవుడు ఇచ్చిన మరో అనుభవం ఏంటో తెలుసా? పరలోకపు తాళపు చెవులు ఇచ్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఎంత అనుభవం అండి.
యేసు ప్రభువు వారి అంతరంగికులలో పన్నెండు మంది శిష్యులు ప్రభు వారు మరో ముగ్గురిని ఏర్పాటు చేసుకుంటే ఆ ముగ్గురు ఈయన ప్రధానుడు, పేతురు ప్రధానుడు. అంతేకాదు సంఘానికి మూల స్తంభాలు అంటే వారు వీళ్ళు, మూల స్తంభం మూల కంభం అంటాడు పేతురు. ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను పేతురు గురించి చెప్పినాడు వాడు. యేసు ప్రభు వారిని పట్టుకోవడానికి వస్తే యేసు ప్రభు వారి కోసం ప్రయాసపడి ప్రాణానికి తెగించి ఏకంగా ఆయనకు వచ్చినటువంటి ఆ యొక్క ఆ సైనికులు ఒకటి చెవును నరికినవాడు. చివరికి ఏమైపోయాడు తెలుసా? ఏ ఏమంటున్నాడు ఇప్పుడు? యేసు ఎవరో నాకు తెలియదు అంటాడు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. చివరికి ఈ మాట నేను చెప్పనివ్వండి, ఈ మాట నేను చెప్పను. మనం కూడా చాలా పర్యాయాలు పేతురులాగే బ్రతుకుతామండి. ఎంతో ప్రార్థన అనుభవం ఉంటుంది, ఎంతో భక్తి అనుభవం ఉంటుంది, పరిచర్య చేసే అనుభవం ఉంటుంది, విశ్వాస అనుభవం ఉంటుంది, సంఘంలో కానుకలు ఇచ్చే అనుభవం ఉంటుంది, ఆత్మీయమైన అనుభవాల్లో కూడా మనం వెళ్తాం. కానీ కొన్ని కొన్ని పర్యాయాలు నాకు యేసు ఎవరో తెలియదు, నేను క్రైస్తవుని కాదు, నా భక్తి లేదు, నేను ప్రార్థన వెళ్ళడం లేదు అని చెప్పి మనం అబద్ధం ఆడేటువంటి సమయాలు చాలా ఉంటాయి మన జీవితాల్లో. మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఇంతకుముందు చెప్పాను, మరొకసారి ఈ మాట చెబుతాను. ఒకసారి ఓ సహోదరి చాలా ప్రయాసతో నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. పెద్ద ఆవిడే, నన్ను చిన్నప్పుడు ఎత్తుకున్నప్పుడు, క్రైస్తవురా. ఎక్కడికి వెళ్తున్నావమ్మా? పంచాయతీ దగ్గరికి. ఎందుకు వెళ్తున్నావమ్మా? నిన్న విఆర్ఓ గారు వచ్చి ఈ పేటలో ఉన్న వాళ్ళందరూ క్రైస్తవులను రాసుకెళ్ళిపోయాడంట. మరి ఇప్పుడు అతను కంగారు ఏంటి? క్రైస్తవులందరినీ చంపేస్తారట కదండి, రేషన్ ఎవరట కదండి. అందుకని ఇప్పుడు హిందూ ఏం రాయించుకోవటాకే ఏమైపోయింది భక్తి అంట, ఏమైపోయింది అనుభవాలన్నీ. అంతవరకు అక్కర్లేదండి. మీ పిల్లలు స్కూల్లో జాయిన్ అయ్యేప్పుడు, మీ పిల్లలు స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు, స్కూల్లో క్యా క్యాస్ట్ సర్టిఫికేట్ తెమ్మన్నప్పుడు మీరెవరు? మీరందరూ పేతుర్లే. సిగ్గు లేదు, మనందరూ పేతుర్లే, అందరూ పేతురు. నేను కాదు, నేను కాదు, మీరందరూ పేతుర్లే. నన్ను కలుపుకోవటం ఎందుకు? హల్లెలూయా. నా మాట అర్థమవుతుందా? అందరూ బొంకుతున్నాం, అందరూ బొంకుతున్నాం. నాకు క్రీస్తు అంటే ఎవరో తెలీదు, మందిరం అంటే ఏంటో తెలియదు. ఉత్తరప్రదేశ్లో ఛత్తీస్గఢ్లో రోజు ప్రేయర్ రిక్వెస్ట్లు వస్తూనే ఉంటాయి. ఏంటో తెలుసా? పలానా చోట పలానా విశ్వాసిని అరెస్ట్ చేశారు, పలానా చోట పలానా పాస్టర్ గారిని అరెస్ట్ చేశారు. కారణం ఏంటో తెలుసా? ఒకటే, వారి విశ్వాసాన్ని బట్టి.
మేము క్రైస్తవులు అని చెప్పుకోవటాన్ని బట్టి, మేము క్రైస్తవులు అని ఆరాధన చేయటాన్ని బట్టి. నేనంటాను, స్కూల్ దగ్గరే దొరికిపోయావు నువ్వు పేతురులాగా. ఎక్కడ వరకు వెళ్ళక్కర్లేదు, ప్రాణభయం వచ్చేంత వరకు వెళ్ళక్కర్లేదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకులాంటి వాళ్ళందరూ కూడా క్రైస్తవులుగా రాయించుకోకపోవడం వల్లే ప్రభుత్వాలు క్రైస్తవులు అంటే ఇంకా చులకనగా చూస్తున్నాయి. మీరందరూ క్రైస్తవులు రాయించుకుంటే మీరొక్కరే కాదు, ఈ వాక్యం వినే వాళ్ళందరికీ చెప్తున్నా, ప్రతి క్రైస్తవుడు క్రైస్తవుడు అని రాయించుకోగలిగితే ప్రభుత్వాలు కిందకి దిగొచ్చి మరీ ప్రభుత్వాలు మనకి సహాయం చేస్తాయి, మన మీద ఏ కాలకుండా చేస్తాయి. కారణం ఏంటో తెలుసా? ఎవరు మెజారిటీ ఉంటే వాళ్ళ కోసమే వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తాయి. ఎక్కువ ఓటు బ్యాంక్ ఎక్కడుంటే వాళ్ళకే, ఎక్కువ ఓటు ఎక్కడుంటే వాళ్ళకి భయపడుతుంది ప్రభుత్వం. మన దగ్గర ఓటు లేదు కాబట్టి, చూపించుకోవడానికి ఓటు లేదు కాబట్టి మనం అంటే భయం లేదు. ఎందుకంటే మనం అందరం పేతుర్లా బతుకుతున్నాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను, హల్లెలూయా. పొద్దునంతా ప్రార్థన చేస్తాం, హలో, మధ్యాహ్నం స్కూల్ దగ్గరికి వెళ్ళి అబద్ధం ఆడతాం. పొద్దునంతా ప్రార్థన చేస్తాం, కన్నీరు గార్చి ప్రార్థన చేస్తాం. ఎవరైనా అధికారం వస్తే అబద్ధం ఆడేస్తాం. సంఘంలో ఎంతో పరిచర్య చేస్తాం. ఏదైనా అవసరం వస్తే ముఖం మీద అబద్ధం ఆడేస్తాం, నాకు యేసయ్య అంటే ఎవడో తెలియదని. ఒకరోజు కోడి కూయిపోతుంది, కోడి కూసిన తర్వాత నీ తల ఎక్కడ పెట్టుకుంటావో జాగ్రత్త. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. ఇక మూడో వ్యక్తి పిలాతు. పిలాతు యూదుడు కాదు ఒకటి, పిలాతు క్రీస్తు శిష్యుడు కాదు, పిలాతు క్రీస్తు గురించి ఎరిగిన వాడు కాదు, క్రీస్తు బోధలు విన్నవాడు కాదు. క్రీస్తును గురించి అప్పుడే విచారణ చేసి క్రీస్తును వదిలిపెట్టడానికి ప్రయత్నం చేసినటువంటి వాడు. పిలాతు క్రీస్తును అర్థం చేసుకున్నవాడు, క్రీస్తు గురించి అర్థం చేసుకుని క్రీస్తును విడిచిపెట్టడానికి ప్రయత్నం చేసిన వాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒక రోమా సామ్రాజ్యానికి ప్రతినిధిగా పనిచేస్తూ గవర్నర్గా పనిచేస్తున్నటువంటి ఈ పిలాతు యేసు వారి యొక్క రాజ్యాన్ని అర్థం చేసుకుని ఆయన నేను రాజుని అని చెప్పినా ఆయన విడిచిపెట్టడానికి ప్రయత్నం చేశాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడ అంటాడు, ఈ పాపము నా మీద కానీ నా పిల్లల మీద కానీ ఉండకుండునుగాక అని చేతులు కడుక్కోగలిగాడు. ఈరోజు అంటాను, ఆయనతో తిరిగినటువంటి శిష్యులిద్దరు యేసుని అర్థం చేసుకోలేకపోయారు, పిలాతు యేసుని అర్థం చేసుకోగలిగాడు.
ఈరోజు నువ్వంటాను, యేసుతో ఎంతకాలం ప్రయత్నం చేస్తున్నావు, ఎంతకాలం యేసుతో నువ్వు ప్రయాణం చేస్తున్నావు, ఎంతకాలంగా యేసుతో నువ్వు జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావు, ఎంతకాలంగా ప్రార్థనలో ఉన్నావు, ఎంతకాలంగా విశ్వాస అనుభవంలో నువ్వు జీవిస్తూ ఉన్నావు? ఎలా ఉన్నావు నీ జీవితం? పేతురులాగుందా నీ జీవితం? ఇస్కరియోతులాగుందా నీ జీవితం? పిలాతులాగుందా నీ జీవితం? చివరిగా రెండు మాటలు చెప్తారు, మీకు జ్ఞాపకం చేసుకున్నాను. ఇస్కరియోతు, పిలా పేతురు ఇద్దరు యేసు ప్రభువారి శిష్యులు, ఇద్దరు దొంగ, ఇద్దరు అబద్ధం ఆడారు, లేదా ఇద్దరు యేసయ్యను మోసగించారు. పేతురు పశ్చాత్తాపడ్డాడు, క్షమించబడ్డాడు. పశ్చాత్తాపడనటువంటి ఇస్కరియోతు నాశన పుత్రుడిగా మిగిలిపోయాడు, నరకానికి పాత్రుడైపోయాడు. యేసు ప్రభువారు అంటాడు, ఆ ఒక్క నాశన పుత్రుని తప్ప నేను ఎవరిని పోగొట్టుకోలేదంటాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్తాం. పశ్చాత్తాపడితే కనికరింపబడతాం, పశ్చాత్తాపడితే అవకాశాన్ని పొందుకోగలుగుతాం, పశ్చాత్తాపడగలిగితే కనికరింపబడి పోషింపబడతాం. నీకు మాట చెప్పడా, పశ్చాత్తాపడినటువంటి పేతురును దేవుడు దేవుని కొరకు ఒక బలమైన సాక్షిగా వాడుకున్నాడు. అబద్ధమాడినటువంటి పేతురు నిలబడి వాక్యం చెబితే మూడు వేల మంది రక్షించబడ్డారు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకవేళ ఇప్పటి వరకు పేతురులాగా బ్రతికేవేమో, పశ్చాత్తాపడదాం. మన ద్వారా దేవుడు అనేక వందల మందిని రక్షించుకుందునుగాక. మనం అనేక మందికి రక్షణకు కారణముగా ఉందుముగాక. అనేక మంది మారు మనసుకు మనం కారణముగా ఉందుముగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అటువంటి గొప్ప ధన్యత ప్రభు మనందరికి దయచేసి కృపలో బలపరచునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. హృదయాలు తెరుద్దాం, మన మనసును ప్రభు వైపు తిరుగుదాం, మన ఆలోచనలన్నీ ప్రభు వైపు తిరుగుదాం. ఎలాగుంది మన జీవితం ఈరోజు? మూడున్నర సంవత్సరాలు పేతురు యేసుతో తిరిగిన యేసయ్యను కాదనుకున్నాడు, యేసయ్యను వదులుకున్నాడు. మూడున్నర సంవత్సరాలు యేసయ్యతో తిరిగి అనుభవాలు కలిగిన యేసయ్యను అమ్ముకున్నాడు ఇస్కరియోతు. ఈరోజు ఎలా ఉంది నీ జీవితం? ఎలా ఉంది నీ బ్రతుకు? యేసయ్యను అమ్మేసుకుంటున్నావేమో, ఒక పూట కూలి కోసం అమ్మేసుకుంటున్నావేమో, ఒక రోజు కూలి కోసం అమ్మేసుకుంటున్నావేమో, ఒక మొహమాటానికి అమ్మేసుకుంటున్నావేమో, చుట్టాలు వచ్చారని యేసయ్యను అమ్మేస్తున్నావేమో. ఎలా ఉంది నీ జీవితం? ధైర్యంగా నేను యేసుని ఎరుగుదును, నేను యేసుతో ఉన్నవాణ్ణి అని చెప్పలేని పిరికి పంద జీవితాన్ని జీవిస్తున్నావేమో. పిరికోడు పరలోక రాజ్యానికి వెళ్ళడని వాక్యం చెబుతుంది. పిరికివానిగా బ్రతకొద్దు, ధైర్యము కలిగిన వానిగా బ్రతుకుదాం.
పిరిగివాని వలె ఉండొద్దు. పిరిగివారు పరలోక రాజ్యానికి రారు. ధైర్యంగా బ్రతుకుతూ ప్రభువా నేను ఒప్పుకునే ధైర్యాన్ని దయచేయండి. మరణమైన నీకోసం బ్రతికే ధైర్యాన్ని మాకు దయచేయండి. మరణమైన నీకోసం బ్రతికే ధైర్యాన్ని మాకు దయచేయండి. మరణమైన ఎదురించే ధైర్యాన్ని మాకు దయచేయండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, వినిన వాక్యాన్ని మా హృదయంలో నాటింపచేయండి. నీ కృపచేత మమ్మల్ని బలపరిచి మీరు మహిమ పొందండి. వినిన వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపచేయమని, వారి కుటుంబంలో ప్రతి కలవరములు కన్నీటిలో దూరపరచండి. ఎవరు ఏ అవసరంతో అవసరాలు తీర్చండి నాయన. అయా, ఎవరు ఏ ఇంటిలో ఏ కన్నీరు ఉందో మాకు తెలియదు. ఆ కన్నీరు యేసునామములో తుడవబడును గాక. ప్రతి కష్టము, నష్టం, ఇరుకులు, ఇబ్బందులు తొలగింపబడును గాక. ప్రతి శ్రమలు యేసునామములో తొలగింపబడును గాక. ప్రతి కన్నీరు సంతోషంగా మార్చబడును గాక. నాయన నీ కృప చేత బలపరచబడి, నాయన నీ మహిమలో బలపరచబడి స్థిరపరచబడును గాక. ఆయా సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మీకే మహిమ చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తా ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులు కావాలి అని. చాలా సంతోషం. దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.